వ్యూవర్స్ నమస్తే అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ JANDRAPET అండి, చీరాల నుంచి. ఇప్పుడు లాస్ట్ వీక్లో రెండు వీడియోలు పెట్టామండి. ఇయర్ ఎండింగ్ స్టాక్ క్లియరెన్స్ని రెండు కూడా మంచి సక్సెస్ చేశారండి. అట్లాగే ఇప్పుడు మూడో వీడియో అండి. ఈ క్లియరెన్స్ సేల్ సందర్భంగా ఈ వీడియోలో హ్యాండ్లూమ్ ఐటము, కొన్ని ఫ్యాన్సీ ఐటమ్ కూడా చూపిస్తున్నామండి. మీకు టోటల్గా అన్ని శారీస్ మీద కూడా 30% ఆఫర్ ఇస్తున్నామండి. ఎందుకంటే మాకు కావాల్సింది క్లియర్ అండి, స్టాక్ క్లియర్ అయిపోవాలి. దానిలో లాభం ఆశించట్లేదండి. కొన్ని శారీలు అయితే 50-100 రూపాయలు నష్టానికి అమ్ముతున్నాము. కాకపోతే ఏంటంటే స్టాక్ క్లియరెన్స్ కోసం మేము 30% ఆఫర్ ఇస్తున్నామండి మీకు. మీ అందరికీ కూడా కోరుకునేది ఏంటంటే ఫస్ట్ వీడియోని చూడగానే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికి కూడా షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి, మంగళగిరి పట్టు త్రిబుల్ ఇక్కత్ శారీస్ అండి. ఇవి చాలా బాగా అమ్మామండి, చాలా బాగా కొన్నారు కూడా మా కస్టమర్స్ అందరూ. ఇవి ఎందుకు ఆపేసామంటే నెక్స్ట్ మోడల్ అంటే డిఫరెంట్ మోడల్స్ తయారు చేయాలనే ఆలోచనతో ఈ మోడల్ని ఆపేసామండి. యాక్చువల్గా ఇది చాలా మంచి మోడలు. ఇది చూడండి ఎంత బాగుందో, సీ గ్రీన్ విత్ కనకాంబరం అండి. ఇది యాక్చువల్గా డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది మ్యాంగో ఎల్లో కలర్ మీద కనకాంబరం అండి. డబుల్ షేడెడ్ శారీ, కల్నాథ్ శారీ అనమాట. ఇది త్రిబుల్ ఇక్కత్ శారీ అని ఎందుకన్నామంటే మూడు ఇక్కత్ బోర్డర్లు ఉంటాయండి. కింద మూడు ఇక్కత్ బోర్డర్లు ఉంటాయి. పెద్దది, దాని తర్వాత కొంచెం చిన్నది, దానికంటే కొంచెం చిన్నది. ఇది చాలా బాగా సేల్ అయినాయండి. 2000 రూపాయలు అండి ఈ శారీ. మన కస్టమర్స్ దాదాపుగా మా పాత కస్టమర్స్ అందరూ కూడా తీసుకొని ఉంటారండి. కొత్తగా వచ్చిన ఇటీవల వచ్చిన సబ్స్క్రైబర్స్ కానీ ఇప్పుడు చూస్తున్న వ్యూవర్స్ కానీ ఎవరైనా సరే ఈ శారీని తీసుకోవచ్చండి. కొన్ని శారీస్ ఉన్నాయి దీనిలో, దాదాపు ఒక 9 రంగులు చూపిస్తానండి. 13-14 చీరలు ఉన్నాయి. ఇవి ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండి, అంటే సీ గ్రీన్ పళ్ళు, సీ గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత శారీ, ఎల్లో కలర్ మీద కనకాంబరం అనమాట. మంగళగిరి పట్టు ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి, త్రిబుల్ ఇక్కత్ అండి. ఇది త్రిబుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్. దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి 2000 రూపాయలండి. ఇది కూడా మీకు 30% ఆఫర్లో ఇస్తున్నామండి ఈ శారీస్ కూడా. అంటే మీకు 600 తగ్గుతుందండి. కేవలం 1400కు మాత్రమే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. రంగులు చూపిస్తాను వీటిలో. ఇది ఒక కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. త్రిబుల్ ఇక్కత్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో షేడ్ అండి. త్రిబుల్ ఇక్కత్ బోర్డరు కేవలం 1400కి ఇస్తున్నామండి. 2000 యాక్చువల్ శారీ ధర, మీకు 30% డిస్కౌంట్లో ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది పెసరపచ్చ విత్ బేబీ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో కలరు, పెసరపచ్చ విత్ బేబీ పింక్ కాంబినేషన్ అండి. ఇది త్రిబుల్ ఇక్కత్ శారీస్ 2000 రూపాయల శారీ, 30% ఆఫర్లో ఇస్తున్నామండి. కేవలం 1400కే వస్తుందండి మీకు ఈ శారీ. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ కనకాంబరం అండి. ఇది రత్నావళి విత్ కనకాంబరము. ఇది కూడా డబుల్ షేడెడ్ ఏనండి. ఎల్లో మీద కనకాంబరం వేసిందండి. డబుల్ షేడెడ్ బాగా కనిపిస్తుంది. ఎల్లో విత్ కనకాంబరం డబుల్ షేడెడ్ శారీ, రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. త్రిబుల్ ఇక్కత్ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ విత్ మ్యాంగో అండి. పళ్ళు బ్లౌజ్ మీకు ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు సీ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ ఉంటుందండి. త్రిబుల్ ఇక్కత్ బోర్డర్ అండి, 3 ఇక్కత్ బోర్డర్లు ఉంటాయి చూడండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఈ మంగళగిరి పట్టు త్రిబుల్ ఇక్కత్ శారీస్. 30% ఆఫర్లో ఇస్తున్నామండి ఇయర్ ఎండింగ్ సేల్ సందర్భంగా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మ్యాంగో కలర్ వస్తుందండి. చూడండి, శారీ అంతా మ్యాంగో కలర్ ఇదండి. రత్నావళి బ్లౌజ్, పళ్ళు కూడా రత్నావళి కలర్ వస్తుంది. ఇది మ్యాంగో కలర్ శారీ వస్తుంది. త్రిబుల్ ఇక్కత్ బోర్డర్ అండి. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. చాలా మంది కొన్నారండి, బాగా సేల్ అయినాయి ఈ శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ మ్యాంగో అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా వచ్చి మ్యాంగో కలర్ లో వస్తుందండి. చూడండి త్రిబుల్ ఇక్కత్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీకి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. రెడ్ విత్ మ్యాంగో అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఉల్లిపట్టు కలర్ అండి, కల్నేత శారీ అండి ఇది. ఇది పింక్ కి లెమన్ ఎల్లో, సారీ పింక్ కి మ్యాంగో కలర్ అండి. ఇది కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి పింక్ కి మ్యాంగో కలనేత అండి. ఉల్లిపొట్టు కలర్ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. త్రిబుల్ ఇక్కత్ శారీ, మంగళగిరి పట్టు త్రిబుల్ ఇక్కత్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ రత్నావళి అండి, లైట్ రత్నావళి అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి ఉంటుంది. చూడండి అండి త్రిబుల్ ఇక్కత్ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఈ కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. వైలెట్ విత్ లైట్ రత్నావళి కలర్ అండి ఇది. ఇవన్నీ ఈ 9 కలర్స్ ఈ త్రిబుల్ ఇక్కత్తులు అవైలబుల్ అండి. ఇవి 2000 రూపాయల శారీని మీకు 30% డిస్కౌంట్లో ఇస్తున్నామండి. తర్వాత ఇంకొక ఐటమ్ అండి, ఇది బోర్డర్ లైన్స్ అని. ఇది కూడా చాలా బాగా అమ్ముడుపోయినాయండి మనకి. బోర్డర్ లైన్స్ ఒక 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఈ రెడ్ విత్ మ్యాంగో అండి. చూడండి, red with mango border lines చాలా బాగుంటాయండి. కింద పక్క బోర్డర్ లైన్లు ఉంటాయండి. పై వైపున చిన్న కడ్డీ బోర్డర్ ఉంటుంది. కింద వైపున కూడా అంగుళం అంగుళం బాతికి కడ్డీ బోర్డర్ ఉంటుంది, దాని కింద లైన్స్ వస్తాయి అన్నమాట. మంగళగిరి పట్టు బోర్డర్ లైన్ శారీస్ అండి. చూడండి, పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ లో ఉంటుంది, శారీ అంతా మ్యాంగో కలర్ లో ఉంటుందండి. యాక్చువల్గా దీని ధర 1700 అండి. మీకు ఇవి 30% ఆఫర్లు ఇస్తున్నామండి. ఇవి కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కేవలం 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. బోర్డర్ లైన్స్ లోనే ఇదొక కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ are blue అండి. రెడ్ విత్ are blue చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది చాలా శారీస్ అమ్ముడుపోయినాయి అండి. ఈ రెండు మాత్రం మిగిలిపోయినాయి, అందువల్ల మీకు ఆఫర్లో ఇస్తున్నామండి. చూడండి అండి, రెడ్ విత్ are blue అనమాట. పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా R blue, royal blue colour ఉంటుంది. కింద పైన చిన్న జరీ బోర్డరు, దాని కింద బోర్డర్ లైన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. ఇవి మంగళగిరి పట్టు బోర్డర్ లైన్ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా కొన్ని పిఎల్ శారీస్ ఉన్నాయి, కొన్ని సిల్క్ శారీస్ ఉన్నాయండి. ఇందాక చెప్పిన రెండు ఐటమ్స్ మాత్రం పక్కా handloom sarees అండి, మన తయారీ అవి. ఇప్పుడు ఇవి వచ్చేటప్పటికి పిఎల్ అండి, అంటే పవర్లూమ్ శారీస్. అప్పుడు కొన్ని తెచ్చామండి, కొన్ని అమ్మాము, కొన్ని మిగిలిపోయినాయి అనమాట. ఇది ఆర్డర్ మీద తెచ్చామండి. యాక్చువల్గా ఒక మిషన్ వాళ్ళు మనకి ఒక 200-300 చీరలు ఆర్డర్ ఇస్తే అప్పుడు తెప్పించామండి. దానిలో కొన్ని మిగిలి అనమాట. ఇది సిల్క్, సాఫ్ట్ సిల్క్ అండి. ఇది soft silk sari, 3D sari అంటామండి దీన్ని. చూడండి అండి ఎంత బాగుందో, 3D sari అంటాము. ఇట్లా అంటే కింద వైపు, కింద పార్ట్ ఏమో జర్రీతోటి అండి, పై రెండు కూడా సిల్క్ యారన్ అండి. ఇది కింద వచ్చేటప్పటికి జర్రీ ఉంటుంది. డిజైన్ చూడండి, డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ మీద. ఇవి చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇది మొత్తం కూడా ప్రింటెడ్ శారీస్ అండి. ఇది పళ్ళు కూడా ప్రింటే వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా పీకాక్స్ తోటి లతలతోటి వస్తుందండి. దీనిలో ఒక 3-4 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. యాక్చువల్గా దీని ధర వచ్చి 1000 రూపాయలు అండి. ఇది ఈ శారీ మనం 30% డిస్కౌంట్లో 700కే ఇస్తున్నామండి ఈ శారీస్ని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి పక్కాగా మీకు మార్కెట్లో ఈ రేటుకి రావండి, ఎందుకంటే మేము కొన్న దాని మీద కూడా కొంచెం ఒక 50-100 తగ్గించే ఇచ్చేస్తున్నామండి మీకు, స్టాక్ క్లియరెన్స్ చేసుకోవాలని. సో కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి అండి. ఇవి soft silk 3D model saris అండి. 1000 రూపాయల శారీని మీకు 30% డిస్కౌంట్లో ఇస్తున్నాము. ఇదొక కలర్ అండి, 3D మోడల్లోనే ఇదొక కలర్ కాంబినేషన్ అనమాట. అంటే శారీని 3 పార్ట్లుగా డివైడ్ చేసి అతికారండి. చూడండి, కింద పక్క జర్రీ ఒక పార్ట్, ఒక పక్క గ్రీను, ఇంకో పక్క గోల్డెన్ కలరు యారన్ అండి. ఇది సిల్క్ యారన్, సాఫ్ట్ సిల్క్ అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా 1000 రూపాయలు, మీకు 30% డిస్కౌంట్లో ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్. ప్రతి శారీకి కూడా మీకు కింద జరీ పట్టి ఉంటుందండి. ఒక పార్ట్ వచ్చి కెంపు కలర్ ఉందండి, ఇంకొక పార్ట్ బిస్కెట్ కలర్ ఉందండి. యాజ్ it is గా అన్నిటి మీద ఒకే రకమైన డిజైన్ ప్రింట్ ఉందండి. ప్రింట్ గ్యారెంటీ అండి, ప్రింట్ పోద్దని మీరేమి వరి అవ్వక్కర్లేదు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి క్వాలిటీ. ఇవి soft silk sarees, 3D model అనమాట. ఈ 1000 రూపాయల శారీని మీకు డిస్కౌంట్లో ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇందాక చూపించిన దానికంటే కొంచెం డిఫరెంట్ కలర్ అండి, లైట్ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, ఒక పార్ట్ జర్రీ, ఒక పార్ట్ లైట్ బిస్కెట్, మధ్యలో వచ్చేటప్పటికి కొంచెం డార్క్ గోధుమ కలర్ లో ఉందండి. ఇది చాలా బాగుంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక మోడల్ అండి. ఇది సాఫ్ట్ సిల్క్ లోనే ఇది ఒక మోడల్ శారీ అనమాట. ఇది హాఫ్ అండ్ హాఫ్ అంటామండి. ఎందుకంటే శారీ హాఫ్ పార్ట్ వచ్చేటప్పటికి జర్రీ బార్డర్ ఉంటుంది, దాని మీద ప్రింట్ ఉంటుందండి. పై పార్ట్ వచ్చేటప్పటికి కొత్త సాఫ్ట్ సిల్క్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. దీని పళ్ళు కూడా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు కూడా ఏంటంటే ఈ 50% ఆఫ్ పార్ట్లోనే ప్రింట్ వేశారు పళ్ళుకి. అసలు చాలా డిఫరెంట్ మోడల్ అండి ఇది. చూడండి, జర్రీ పార్ట్లో మీకు ప్రింటింగ్ ఉంటుంది లతలతోటి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. ఇది కూడా 1000 రూపాయల శారీ అండి, మీకు 30% డిస్కౌంట్లోనే ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత ఇదే వీడియోలోనే కుప్పటం టిష్యూ శారీస్ అండి. ఇవి కుప్పటము టిష్యూ శారీస్ ఒక 3 శారీస్ మాత్రమే ఉన్నాయండి మిగిలి. ఇవి చాలా బాగుంటాయండి. టిష్యూ అంటే జర్రీతో ఉంటుందండి శారీ. చూడండి అండి ఎంత మెరవడి కనిపిస్తుందో. సో శారీ అంతా కూడా జర్రీ ఉంటుంది అనమాట ఈ విధంగా. తర్వాత దీని మీద కలంకారీ ప్రింట్ అనమాట. ఇవి చూడండి, Kalamkari print with peacock designs తోటి ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, పిస్తా గ్రీన్ కలర్, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ టిష్యూ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మంచి రిచ్ పళ్ళు ఉంటుందండి, జర్రీ పళ్ళు. ఈ శారీ అంతా కూడా టిష్యూ అన్నమాట. టిష్యూ అంటే జర్రీ విత్ సిల్క్ మిక్స్డ్ అండి ఇది. దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి 2000 రూపాయలండి. మనం దీన్ని కూడా 30% డిస్కౌంట్లో ఇస్తున్నామండి. ఇంతకుముందు డిస్కౌంట్ పెట్టాం కానీ 15%, 20% అలా పెట్టామండి. ఇది ఏంటంటే ఇక స్టాక్ క్లియరెన్స్ కోసం అని 30% పెట్టేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది చూడండి, పిస్తా గ్రీన్ విత్ వైలెట్ అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వైట్ విత్ లైట్ వైలెట్ అండి. ఇది శారీ అంతా కూడా లైట్ వైలెట్ కలర్లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా వైట్ అండి, క్రీమ్ కలర్. బోర్డర్ కూడా చూడండి, కంచి బోర్డర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి అండి. కంచి బోర్డర్, వైట్ కలర్ బోర్డర్ అనమాట. శారీ అంతా వచ్చేటప్పటికి వైలెట్ కలర్, చాలా బ్యూటిఫుల్ కలంకారీ ప్రింట్ అండి ఇది. ఈ శారీ కూడా 2000 అండి. మనం 30% లెస్ చేసి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సేమ్ కాంబినేషన్ అండి ఇది కూడా, కాకపోతే డిఫరెంట్ డిజైన్ అండి ఇది. ఇది కూడా వైలెట్ కలర్ ఏనండి, cream with violet, violet colour పళ్ళు, బ్లౌజ్ అండ్ బోర్డర్ కూడా, కుప్పటం బోర్డర్ కూడా మీకు క్రీమ్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా లైట్ వైలెట్ కలర్, దాని మీద పీకాక్ డిజైన్ తోటి కలంకారీ ప్రింట్ ఉంటుంది అనమాట. చాలా మంచి కాంబినేషన్, మంచి క్వాలిటీ కూడా, వర్తబుల్ అండి ఇది. యాక్చువల్గా 2000 రూపాయలకి ఇంత భారీ డిజైన్స్ ఇవి చేసిస్తున్నారంటే చాలా గొప్ప విషయం అండి. ఇది హ్యాండ్లూమ్లో అయితే సాధ్యపడదు, కేవలం పవర్ లూమ్ కాబట్టి ఇవ్వగలుగుతున్నారు వాళ్ళు. కానీ క్వాలిటీ, హ్యాండ్లూమ్ క్వాలిటీ వేరు, పవర్ లూమ్ క్వాలిటీ వేరండి. అంటే నేను ఇవి కొనద్దని చెప్పను, కానీ కావాల్సిన వాళ్ళు తీసుకునండి. ఇదే మనం హ్యాండ్లూమ్లో తయారు చేయాలంటే ఈ చీరని కనీసం 5-6 వేల రూపాయలు పడుతుందండి. ఇది పిఎల్ కాబట్టి మనం 2000లో ఇవ్వగలుగుతున్నాం, పైగా దానికి 30% లెస్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈరోజు వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి సిల్క్ శారీస్ అండి. అంటే pattu sarees అంటారు, కాకపోతే షోలాపూర్ పట్టు అంటారండి దీన్ని. ఇవి కూడా చాలా బాగా ఉన్నాయండి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ చూడండి అండి. ఒక 4 శారీస్ ఉన్నాయండి. ఇవి కూడా వేరే వాళ్ళ కోసం మనం ఆర్డర్ మీద తెప్పించామండి. ఇవి చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. ఇదంతా ఎంబోజింగ్ వర్క్ అండి. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది, చూడండి ఎంత బాగుందో. ఇది కాపర్ జర్రీ అండి. ఇది చూడండి కాపర్ జర్రీ. ఇది బ్లౌజు, ఇది వచ్చి పళ్ళు అండి. ఈ శారీ అంతా కూడా ఎంబోజింగ్ డిజైన్ ఉంటుందండి. ఈ విధంగా చాలా బాగుంటుందండి శారీ. దీని యాక్చువల్ ఖరీదు వచ్చేటప్పటికి 1000 రూపాయలేనండి. మనం దీన్ని కూడా 30% ఆఫర్లో 700కి ఇచ్చేస్తున్నామండి. దీనిలో ఒక 4 మోడల్స్ ఉన్నాయండి. డిఫరెంట్ మోడల్స్ అంటే డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ బోర్డర్స్ తోటి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషనే, బట్ డిఫరెంట్ డిజైన్ అండి. ఎంబోజింగ్ డిజైన్ డిఫరెంట్ గా వస్తుంది. ఇది కూడా పళ్ళు బ్లౌజు అన్ని కూడా చాలా బాగుంటాయండి శారీ మీద చూడండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు డిజైన్ అండి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ మీద కూడా డిఫరెంట్ గా డిజైన్. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు మాత్రమే జాకార్డ్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఎంబోజింగ్ వర్క్ అండి, చాలా బాగుంది ఎంబోజింగ్ వర్క్. చూడండి, ఇటు తిప్పి చూపిస్తాను.
ఇదిగో చూడండి అండి, ఎంబోజింగ్ వర్క్ శారీ అంతా కూడా. ఇవి షోలాపూర్ సిల్క్ శారీస్ అండి. ఇవి 1000 రూపాయలు 30% డిస్కౌంట్లో ఇస్తున్నాము. కంచి బోర్డర్ అండి. బోర్డర్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఈ బోర్డర్ ఇటువైపు ఉంది చూడండి, బోర్డర్ ఎంత బాగుందో. బోర్డర్ చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఈ టైప్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. ఇవన్నీ parrot green with pink blouse, pink పళ్ళు వచ్చింది చూడండి. పింక్ కలర్ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంటాయండి ఇవి. ఎలిపితే మడతలేము, కొంచెం రిస్క్తో కూడుకున్న పని, కానీ మీకు ఎలిపి చూపించాలని చూపిస్తున్నానండి కొంచెం. ఇదిగోండి ఎంబోజింగ్ డిజైన్ ఈ విధంగా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇది. శారీ అంతా కూడా టిష్యూ కూడా కనిపిస్తుందండి, జర్రీ కూడా కనిపిస్తుంది. ఇది చాలా రీజనబుల్గా వచ్చినాయండి. 1000 రూపాయల శారీని మీకు 30% లెస్లో ఇస్తున్నాము. సేమ్ అదే కలర్ కాంబినేషన్ అండి, బట్ డిఫరెంట్ డిజైన్ అండి. ఇది డిజైన్ మార్పు అనమాట. ఇదిగోండి, ఇది కూడా పింక్ కలరే వచ్చిందండి. బ్లౌజు పళ్ళు చాలా బాగుందండి. ఇది కలరు పింక్ కి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇదేమో పళ్ళు. శారీ అంతా కూడా parrot green with embossing design అండి. చూడండి ఎంత బాగుందో. ఇవి సోలాపూర్ సిల్క్ శారీస్ అండి. కేవలం 700కే ఇస్తున్నాం అండి. 1000 రూపాయల శారీ ఇది. మీకు ఏంటంటే మనం 30% Clereance sale సందర్భంగా 700కే ఇచ్చేస్తున్నాం అండి. మీకు బయట షాప్లో పోయినా కానీ మీకు 700కి రాదండి ఈ శారీ. మన దగ్గరే క్లియరెన్స్ కాబట్టి మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నామండి. తర్వాత ఇది ఒక శారీ అండి. ఇది కూడా ఎంబోజింగ్ శారీ అని, బ్లౌజ్ ఫిట్టింగ్. ఇది కూడా ఎంబోజింగ్ శారీ అని, వెడ్డింగ్ శారీ అంటారండి దీన్ని. వైట్ కలర్ శారీ విత్ కెంపు కలర్ బోర్డర్ అనమాట. కంచి బోర్డర్ కెంపు తోటి ఉంటుంది. వెడ్డింగ్ శారీ అంటారండి ఇది. పళ్ళు బ్లౌజ్ కూడా మీకు రెడ్ కలర్ లో వస్తుందండి. పళ్ళు బ్లౌజ్, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ పీసు, ఇది బ్లౌజ్ అండి. యాక్చువల్గా ఇది వేరే వాళ్ళు చెప్తే తెప్పించామండి అప్పుడు కొన్ని శారీస్. ఇది ఒక్కటి మిగిలిపోయింది. కంచి బోర్డరు, బ్లౌజ్ పీస్ కూడా 1 మీటర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. వెడ్డింగ్ శారీ అంటారు. డిజైన్ అంతా కూడా ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి శారీ అంతా కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి ఈ విధంగా. ఇది దీని యాక్చువల్ ధర వచ్చేటప్పటికి 600 అండి. దీన్ని కూడా మీకు 30% డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నామండి. 30% అంటే 3 6 18, 180 రూపాయలు తగ్గుతుందండి ఈ శారీ కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ ఇవి లెనిన్ కాటన్ అండి. ఇది చాలా మంచి క్వాలిటీ అండి. లెనిన్ కాటన్లో మంచి క్వాలిటీ. దీని మీద కొంచెం ప్రింట్ చేయించి అప్పుడు అమ్మామండి కొన్ని శారీస్. ఒక 2 శారీస్ మిగిలిపోయినాయి. ఇది యాక్చువల్ దీని ధర వచ్చేటప్పటికి 800 అండి. చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఈ కింద బోర్డర్ వైపు ప్రింట్ వస్తుందండి, ఎలిఫెంట్స్ ప్రింట్. లెనిన్ అండి, మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. లెనిన్ కాటన్ 800 రూపాయలు అండి శారీ. దీన్ని కూడా మీకు 30% లెస్ తోటి ఇస్తున్నాం. అంటే 3 8 24, 240 రూపాయలు తగ్గుతుందండి ఈ శారీకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనిలోనే ఇదొక కలర్ అండి, అదేమో వైలెట్ కలర్ వచ్చింది, ఇది వచ్చి రెడ్ కలర్ ఎలిఫెంట్స్ అండి. ఏం లేదండి డిఫరెన్స్, సేమ్ శారీ అండి, కాకపోతే కలర్ వేరియేషన్ అంతే. ఇది పళ్ళు అండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ పీసు. ఇది వచ్చేటప్పటికి పళ్ళు. శారీ అంతా కూడా మంచి వైట్ కలరు, కింద బోర్డరు ఎలిఫెంట్స్ తోటి ఉంటుందండి. ఈ విధంగా చాలా మంచి క్వాలిటీ అండి. లెనిన్ కాటన్ వైట్ మీకు సమ్మర్లో చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి, ఇది తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కాటన్ శారీస్ అనండి. ఇవి కూడా, ఇవి యాక్చువల్గా మనం తయారు చేయించామండి. ఇవి ప్యాచ్ వర్క్ శారీస్ అండి. ఇవి చూడండి, ప్యాచ్ వర్క్ శారీస్. ఇది పళ్ళు అండి, కాటన్ శారీస్ ఇవి. ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. చూడండి, బాటంలో బోర్డర్ వర్క్ ఇచ్చామన్నమాట. ప్యాచ్ వర్క్ శారీస్ కాటన్. ఇది యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి 900 రూపాయలు అండి. ఇవి కూడా మనం 30% ఆఫర్లో ఇస్తున్నామండి, ఎందుకంటే రెండు శారీసే ఉన్నాయండి, అందువల్ల తగ్గించి ఇచ్చేస్తున్నాము. ఇది డార్క్ గ్రీను, ఇంకొకటి వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. సీ గ్రీను, డార్క్ గ్రీన్, ఈ రెండు శారీసే ఉన్నాయండి. 900 రూపాయల శారీని మీకు 30% లెస్ తోటి ఇచ్చేస్తున్నామండి. ఈ కలర్ కావాలో లేకపోతే ఈ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక చీర అండి, మంచి చీర అండి. ఇది ఫ్యాన్సీ ఐటము. ఇది సుమంగళి పట్టు శారీ అండి. ఇది మంచి కాస్ట్లీ చీర అండి. ఇది సుమంగళి పట్టు శారీ. ఇది చూడండి, పళ్ళు పింక్ కలర్ లో ఉంది, శారీ అంతా కూడా ఎల్లో కలర్ లో ఉంది. శారీ అంతా కూడా ఈ విధంగా లెమన్ ఎల్లో కలర్ లో ఉంటుందండి. దాని మీద ఆల్ ఓవర్ డిజైన్ అండి, సిల్వర్ జరీ తోటి ఆల్ ఓవర్ డిజైన్. యాక్చువల్ గా దీని ఖరీదు 1800 అండి. చాలా మంచి క్వాలిటీ శారీ అండి ఇది, 1800. దీన్ని కూడా మీకు 30% డిస్కౌంట్లో ఇస్తున్నామండి. సుమంగళి పట్టు కేవలం 1800, 30% అంటే 380 తగ్గుతాయండి. 3 8 24, 300, 544, 540 రూపాయలు లెస్ అవుతుందండి. చాలా మంచి క్వాలిటీ అండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది డిజిటల్ ప్రింట్ అండి, కాటన్ మీద డిజిటల్ ప్రింట్ అన్నమాట. చాలా మంచి క్వాలిటీ అండి ఇది. చూడండి, వెరైటీగా ఉంటుందండి. పైగా లేస్ కూడా ఉంటుందండి, శారీ మొత్తానికి లేస్ కూడా ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇది శారీ అంతా కూడా ఈ విధంగా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బ్లాక్ కలర్ శారీ అండి ఇది. యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి 1200 అండి దీని ధర. దీన్ని కూడా 30% లెస్ తోటి ఇస్తున్నాము. డిజిటల్ ప్రింట్ శారీ అండి ఇది. 1200 రూపాయల శారీని మీకు ఇది బెనారస్ క్లాత్ అండి. క్లాత్ కూడా మామూలు క్లాత్ కాదండి, ఇది బెనారస్ క్లాత్. 1200 రూపాయల శారీని మీకు 30% లెస్ తోటి ఇస్తున్నాము. డిజిటల్ ప్రింట్ శారీ అండి ఇది. ఇది బెనారస్ పట్టు అండి. చూడండి అండి, ఇది ఒక్కటే శారీ మిగిలిందండి. దాదాపు 30 శారీస్ తెప్పించాము. చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అండి ఇవి. చూడండి పళ్ళు ఎంత బాగుందో, రిచ్ పళ్ళు, మంచి హై క్వాలిటీ జర్రీ అండి ఇది. కంచి బోర్డర్ కూడా చిన్న బోర్డర్ ఉంటుందండి, అటుపక్క ఇటుపక్క బోర్డర్ ఉంటుంది. మంచి క్వాలిటీ జర్రీ. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయండి ఈ విధంగా. ఇది బెనారస్ పట్టు ఐటమ్ అండి ఇది. దీని రేటు 1600 అండి. ఇది కూడా మీకు 30% డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. బెనారస్ పట్టు ఆల్ ఓవర్ బుట్టా శారీస్ అండి. ఆల్ ఓవర్ బుట్టాస్ చాలా బాగుంటాయండి. శారీ మంచి క్వాలిటీ అండి. దాదాపు 30 శారీలు తెస్తే ఇది ఒక్కటే మిగిలింది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి సిల్క్ శారీస్ అండి. ఆర్గంజా, క్రేపు, జార్జెట్ ఇలాంటి శారీస్ అనమాట. ఒక 10-20 శారీల దాకా ఉన్నాయండి. ఇవి కూడా డిస్కౌంట్లో ఇచ్చి అమ్మేస్తున్నామండి. ఇది యాక్చువల్గా జూట్ సిల్క్ శారీ అండి. చూడండి చాలా బాగుంటుంది ఇది. జూట్ సిల్క్ శారీ అండి, బ్లాక్ విత్ రెడ్ అనమాట. ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది అనమాట. మా క్లోజప్ చూపి బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. Red colour design, red colour sari మీద ఈ డిజైన్ వస్తుందండి. జర్రీ గడి, దాని మీద ఫ్లవర్ ముగ్గు డిజైన్ లాగా ఉంటుంది. దీన్ని కూడా మీకు 30%లో ఇస్తున్నామండి. అంటే 135 రూపాయలు తగ్గుతుంది మీకు. అంటే 315 రూపాయలకే శారీ ఇచ్చేస్తామండి. ఇది 315 రూపాయలకే ఇచ్చేస్తాం శారీ. 450 రూపాయల శారీని 315 రూపాయలకి ఇస్తున్నామండి. జూట్ సిల్క్ శారీ అండి. చాలా మంచి క్వాలిటీ అండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. కావలసిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది ఒక శారీ అండి, జార్జెట్ శారీ ఇది. చూడండి చాలా బాగుంటుందండి. క్లాత్ మెత్తగా ఉంటుంది జార్జెట్. ఇది 600 రూపాయలండి శారీ. చూడండి డిజైన్ చూసుకోండి, 600 రూపాయలండి. దీనికి కూడా పళ్ళు బ్లౌజు సపరేట్గా ఇచ్చారండి డిజైన్. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మంచి blue colour combination georgette sari అండి. ఇది కేవలం 600 రూపాయల శారీని మీకు 30% లెస్లో ఇస్తున్నామండి. అంటే 180 రూపాయలు తగ్గుతుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కూడా చూడండి, క్లాత్ చాలా మెత్తగా ఉందండి. ఇది ఎంబ్రాయిడరీ లేస్ వర్క్ చేస్తుందండి శారీ అంతా కూడా. ప్లస్ మిర్రర్ వర్క్ కూడా ఉంది, బోత్ సైడ్స్ మిర్రర్ వర్క్ ఉంది. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి యాక్చువల్గా 850 రూపాయలండి. దీన్ని కూడా మనం 30% ఆఫర్లోనే ఇచ్చేస్తున్నామండి. ఇది డిజైన్ చూడండి, ఇది పళ్ళు. బ్లౌజ్ పీస్కి వచ్చేటప్పటికి మీకు సపరేట్ వర్క్ ఉందండి, సపరేట్ డిజైన్ ఉంది బ్లౌజ్. ఇది శారీ పళ్ళు. ఇది శారీ అంతా కూడా ఇదే విధంగా చాలా మెత్తగా చాలా బాగా ఉందండి శారీ. ఇది చుట్టూ కూడా లేస్ వర్క్ చేస్తుంది, ప్లస్ మిర్రర్ వర్క్ కూడా చేస్తుందండి. 850 రూపాయల శారీని 30% లెస్లో ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఆర్గంజా అండి శారీ. ఇది ఆర్గంజా శారీ చాలా బాగుందండి. ఇది కూడా ఎలిఫెంట్స్ డిజైన్. ఇది దీని రేట్ వచ్చేటప్పటికి మీకు 750 రూపాయలు అండి. దీని అసలు ధర 750 రూపాయలు ఆర్గంజా శారీ. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది పళ్ళు అండి, ఇది లోపల ఉంది పళ్ళు డిజైన్. 750 రూపాయల చీరని మీకు 30% లెస్ తోటి ఇచ్చేస్తున్నామండి. ఆర్గంజా శారీ చాలా బాగా ఉందండి క్లాత్. ఈ ఎలిపితే నేను మడతలేనండి, అందువల్ల మీకు ఇట్లాగే చూపిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. పెన్సిల్ టస్సర్ అని ఉందండి దీని మీద, అంటే అప్పుడు కొన్నప్పుడు రాసుకున్నాం అనమాట. ఇది ఒక శారీ అండి. ఇది కూడా బాగానే ఉందండి క్లాత్. ఇది 700 రూపాయలండి శారీ, చాలా మెత్తగా ఉంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు టిష్యూ తోటి ఇది దీంతో వచ్చిందండి, జూట్ లాగా ఉంది ఇది శారీ, బాగుందండి. ఇది కూడా క్రేప్ టస్సర్ అని ఉందండి దీని మీద. ఇది 700 రూపాయలండి మీకు. దీన్ని కూడా 30% లెస్లో ఇస్తున్నాము, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది చాలా మంచి శారీ అండి. ఇది చాలా మంచి శారీ అండి. చాలా శారీస్ అమ్మామండి ఇవి. మనాలి జార్జెట్ అండి. మీకు మార్కెట్లో ఇది కొనాలంటే చాలా రేటు పడుతుందండి. మేము 1200 రూపాయలు ఉంది అసలు రేటు. దీన్ని కూడా 30% లెస్లో ఇచ్చేస్తామండి. మనాలి జార్జెట్ శారీ అండి ఇది. చాలా శారీస్ అమ్మామండి ఇవి, ఆర్డర్ మీద తెప్పించామన్నమాట. చాలా బాగుంటాయండి ఇవి. శారీ అంతా కూడా జర్రీ లైన్ ఉంటుంది, మెయిన్ డిజైన్ బాగుంటుందండి. రత్నావళి with lemon yellow colour, blouse piece కూడా ఉందండి. ఇదే విధంగా జర్రీ లైన్స్ ఉంటాయండి శారీ మీద. దీని అసలు ధర 1200 అండి. దీన్ని కూడా 30% లెస్ తోటి ఇచ్చేస్తున్నామండి మీకు. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది క్రేప్ జార్జెట్ ప్లెయిన్ శారీస్ అండి. క్రేప్ జార్జెట్ ప్లెయిన్ శారీస్ చాలా బాగుంటాయండి ఇవి కట్టుకోవడానికి ప్లెయిన్ శారీస్. ఇది ఒక కలరు డార్క్ బ్రౌను, ఇది వచ్చేటప్పటికి లైట్ బ్రౌను, ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి. దీనిలో బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి మీకు డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇక చూడండి, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ప్రతి శారీలో ఉంటుందండి. ఈ శారీలో కూడా ఉంది చూడండి, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ పీసు చాలా బాగుంటుందండి ఇది. దీని ధర వచ్చేటప్పటికి 800 రూపాయలు పడుతుందండి ఈ శారీ మీకు. ఈ కలర్ ఒకటి 800 రూపాయలు పడుతుంది విత్ డిజిటల్ ప్రింట్ బ్లౌజు. దీన్ని కూడా మీకు 30% డిస్కౌంట్ తోటి ఇచ్చేస్తున్నామండి. 800 30% అంటే 3 8 24, 240 రూపాయలు లెస్ చేసి ఇస్తున్నామండి. కేవలం 560 రూపాయలకి ఇస్తున్నాం ఈ శారీని. క్రేప్ జార్జెట్టు మంచి ఆఫర్ అండి. మీకు మార్కెట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రేటుకు దొరకవండి. చాలా బ్యూటిఫుల్ ఆఫరు, మంచి ఆఫరు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవ్వండి, ఇది ఒకటి డార్క్ చాక్లెట్, లైట్ చాక్లెట్, ఇంకొకటి గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. తర్వాత ఇప్పుడు ఈ చీరల్లో వచ్చేటప్పటికి మీకు షిప్పింగ్ విషయం చెప్పలేదండి. షిప్పింగ్ ఎలా చేస్తామంటే అండి, ఇప్పుడు ఈ తక్కువ రేటు చీరలు కదా, షిప్పింగ్ 100 రూపాయలు పెట్టుకోమంటే పెట్టుకోరండి జనాలు. అందువల్ల మేమేమనుకుంటున్నామంటే ఆల్ ఓవర్ ఇండియా యాక్చువల్గా 100 రూపాయలు అండి మా కాస్ట్. మీకు మంగళగిరి పట్టు శారీస్ వాటన్నిటికి మాత్రం 100 రూపాయలు పే చేయాలండి. తర్వాత ఈ సిల్క్ శారీలకి అన్నిటికి కూడా మేము వెయిట్ చూస్తామండి. 1 kg wait వరకు 100 రూపీస్ అండి. కేజీ దాటితే మాత్రం మీరు 150, 200 depends upon weight అండి. Shipping charges depends upon weight. ఇప్పుడు సపోజ్ ఇవి రెండు శారీస్ తీసుకున్నారనుకోండి, 100 రూపాయలకి పంపిస్తామండి. ఇది రెండు శారీస్ కలిపి కూడా మీకు కేజీ లోపే ఉన్నాయండి. ఇవి కూడా ఒకటి 400 400 ఉండొచ్చు సుమారు వెయిట్. సో మేము చెప్పేది ఏంటంటే మీకు ఫ్యాన్సీ శారీస్ వరకు షిప్పింగ్ డిపెండ్స్ అపాన్ వెయిట్ అనమాట. అప్ టు కేజీ 100 రూపీస్కి we will send అండి. 100 రూపాయలకి పంపిస్తాము. ఒకవేళ వెయిట్ కానీ పెరిగితే, మీరు ఒక 2-3 శారీలు తీసుకున్నారనుకోండి, వెయిట్ పెరుగుతుంది. వెయిట్ పెరిగితే దాన్ని బట్టి మీకు షిప్పింగ్ ఛార్జెస్ మేము చెప్తామండి. దాన్ని బట్టి పే చేయండి అండి. ఈ ఆఫర్ని ఇదండి, ఈ సంవత్సరము ఇయర్ ఎండింగ్ Clereance sale సందర్భంగా మంచి ఆఫర్స్ ఇచ్చామనుకుంటున్నామండి. గత 2 వీడియోలు కూడా బాగా సక్సెస్ చేశారు. ఈ వీడియోని కూడా ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్ అన్ని రకాలు పెట్టాం కాబట్టి ఇవి కూడా మీకు నచ్చుతాయని తీసుకుంటారని అనుకుంటున్నామండి. నమస్తే.